డెఫినెట్ అడిగి వచ్చేవాడిని, నాకు చిన్న సీక్రెట్ చెప్పండి సార్ అదేంటో అని.
రైట్, ఓకే, ఎస్ సరే సరే సరే, విషయాలు వదిలేద్దాం.
మీ ఆలోచన.
దిలీప్ గారు, ఒకటే విషయం, కేంద్రమేమో తెలంగాణకి ఇవ్వాల్సినటువంటి అన్ని హామీల్ని కూడా నెరవేర్చామని నిన్న కూడా nirmala sitharaman గారు చెప్పారు. విభజన హామీలు దాదాపుగా నెరవేర్చామని, నెరవేర్చలేదని మీరు చెప్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. సరే, రాష్ట్రంలో ఈ చర్చ నడుస్తోంది, ఏం చెప్తారు? కేంద్రం ఎంతవరకు ఇచ్చిందంటే ఏం చెప్తారు?
ఉభయ రాష్ట్రాలకు కేటాయించిన బడ్జెట్ ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వలేదండి. నేనే ఇంతకుముందు నా 15,000 crores మీరు లాస్ట్ మంత్ ఇయర్లో బడ్జెట్లో పెట్టి ఈసారి ఏం ప్రస్తావన కూడా లేదు, ఆ పక్క రాష్ట్రానికి కానీ మనకు సంబంధం లేకుండా ఆ మాట నేను అన్నా. ఇక్కడ అట్లాంటి అపరిష్కృత హామీలు మీరు నిజంగా చట్టం తీసి రేపొద్దున ఫ్రెష్ డిబేట్ పెట్టండి, అదే సబ్జెక్ట్ మీద డిబేట్ అంటే నేను రెడీ, మేడం అందరం కలిసి తయారై వస్తాం, మోహన్ గారు అంతా రెడీ అయ్యి వస్తాం.
వెంకటరెడ్డి గారిని డెఫినెట్లీ
ఆ విభజన హామీలు అపరిష్కృతంగా ఉన్నాయి. ఎందుకంటే క్లాసిక్ ఎగ్జాంపుల్ ఢిల్లీలో ఉన్న తెలంగాణ భవన్కు ఆంధ్ర భవన్కు ఆస్తుల పంపకం ఇప్పటికి కూడా జరగలేదు. నిన్న మొన్న పేపర్లో 8 acres ఇచ్చారు, మీరు ఇంత వాళ్ళకి ఇచ్చారు. కొత్తగా ఇప్పుడు కన్స్ట్రక్షన్ 10 years పట్టిందండి, 10 years. ఇంకా ఇప్పటికీ 6-7 వేల మంది తెలంగాణ ఎంప్లాయీస్ అక్కడ మగ్గుతున్నారు, ట్రాన్స్ఫర్ కావడానికి వాళ్ళు పెట్టుకున్నారు, ఇక్కడ కూడా వెళ్ళిపోవాలని పెట్టుకున్నారు. ఇది ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో అక్కడ ఈవెన్ కొన్ని డిపార్ట్మెంట్ ఫండ్స్ కూడా అట్లా ఫ్రీజ్ అయి ఉన్నాయి. కేంద్రం ఇంటర్ఫీర్ అవుతుంది అనేది క్లియర్గా చట్టంలో ఉంది, మనందరం పరిష్కరించుకోలేని సందర్భంలో ఆ చొరవ వాళ్ళు ఎప్పుడు తీసుకోలేదు. మనందరికీ తెలుసు కదా, నదుల గురించి మనం గొడవ పడితే ఆఖరికి 2 బోర్డులు వేసి పారేశారు. ఇప్పుడు చిన్న ప్రాజెక్ట్ కట్టుకుందాం అంటే ఆంధ్ర వాళ్ళకి సాధ్యపడదు, తెలంగాణ వాళ్ళకి సాధ్యపడదు. అరే నువ్వు ఏమంటారు, అది పంచాయతీ తీర్థం అని మార్జాల న్యాయంలాగా మనం వాళ్ళ దగ్గర పోతే మన నెత్తి మీద అపెక్స్ బాడీని కూర్చోబెట్టారు ఇప్పుడు రివర్ బోర్డుని. ఈ ఏమంటానంటే ఈ మనం నిజం కూడా ఉభయ రాష్ట్రాలు కూర్చొని ఆలోచించుకోవాల్సిన అవసరమే
ఇక్కడ ఒక విషయం అంటే మొన్నటి వరకు బీఆర్ఎస్ ఉన్నప్పుడు కేంద్రంతో బీఆర్ఎస్ అసలు ఏ రోజు కూడా సఖ్యతగా లేదు, ఈసారి మేము అలా కాదు, ఒక బడే బాయ్ లాగా చూసుకుంటాం.
తప్పది. 8 years సఖ్యతకున్నారు, అన్ని బిల్లులు సమర్థించారు.
లే
చివరి 2 ఏళ్లలో మాత్రమే వాళ్ళతో విడిపోయి కొట్లాడారు తప్ప 8 years కలిసే కదండి,
ఆ కొట్లాట వల్ల కేంద్రం నుంచి రావాల్సిన రాలేదు. మేము ఈసారి ప్రభుత్వ పరంగా సఖ్యతగా ఉంటాం, పార్టీ పరంగా మా విభేదాలున్నా ప్రభుత్వ పరంగా మేము సఖ్యతగా ఉంటామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
8 years ఉన్నారు కదా, అప్పుడేం జరిగింది?
మీ సఖ్యత ఎంతవరకు ఉంది, మీరు ఏం సాధించుకోగలిగారంటే ఏం చెప్తారు?
మొన్ననే కదండి పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన, మా పెద్దన్న చిన్నన్న అని ఇద్దరు మాట్లాడుకున్న సందర్భంలో, కేంద్రాన్ని మెచ్చుకున్న సందర్భంలో 132 lakh crores కి ప్రాజెక్టులు ఇచ్చేస్తే ఒక్క రూపాయి కూడా బడ్జెట్ లో ప్రస్తావన లేదని ఎంపీలంతా ప్రెస్ మీట్ పెట్టి మల్లురావు గారు ఢిల్లీలో, ఇక్కడ సీఎంతో సహా అందరూ మాట్లాడారు కదా మీడియాలో, కేంద్రం చిన్న చూపు చూసిందని
అదే అంటున్నా, కానీ సఖ్యతగా ఉన్నా కానీ రావట్లేదంటారు.
అన్నారా లేదా? వాళ్ళన్నారు. మరి నేనేంటి అసలు ముఖ్యమంత్రి అంటే?